ఓం శక్తి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. తీరని సమస్యలకు ప్రత్యేకమైన హోమాలు చేయబడును. మీరు కోరుకున్న పనులు మూడో వ్యక్తికి తెలియకుండా చేయబడును. భార్య, భర్త, ప్రేమ, కుటుంబ, పెళ్లి, సంతానం, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. నాగదోషం తీయబడును. నాగబంధన గుప్త నిధుల కొరకు గురువు గారిని సంప్రదించండి. Guruji Arjun Raju. Phone number 818506672.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వీరి ప్రాణాలకు ముప్పు ఉంది, తస్మాత్ జాగ్రత్త. ఏం జరగబోతుంది, ఎటువంటి ఇబ్బంది ఈ రాశి జాతకుల జీవితంలో ఈ రోజున వినబోతున్నారు? అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఆరోగ్యపరంగా బలహీనమైన రోజే అవుతుంది. పనిపై దృష్టి పెట్టండి. శారీరక సమస్యలు విస్మరించవచ్చు. ఉన్నతాధికారుల ఆశీస్సులు మీపై ఉంటాయి. కార్యాలయంలో నచ్చిన పని లభిస్తుంది. భాగస్వామి మద్దతు ఉంటుంది. కొత్త పని ప్రారంభిస్తే మీకు మంచిది. తల్లిగారితో కలిసిపోతారు. బాగా పాత పరిచయాలు చురుగ్గా మారొచ్చు. ఇది ప్రయోజనం చేకూరుస్తుంది. కార్యాలయంలో కొంత పోటీ ఉంటుంది. పనితీరుతో అందరినీ వదిలేస్తారు. అలాగే కుటుంబ విషయాల్లో బాధ్యతల భారం పెరగొచ్చు. ఆరోగ్యంలో స్వల్ప క్షీణత మధ్యాహ్నానికి ఎక్కువ కావచ్చు. మీ మాటకు విలువ పెరుగుతుంది. అన్ని రంగాల వారు తమ తమ రంగాల్లో శుభ ఫలితాలు అందుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థికంగా శుభ యోగాలు ఉన్నాయి. ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టండి. మీరు పూర్వగతికి కొత్త మార్గాలు పొందుకుంటారు. స్నేహితులతో మాట్లాడడం ద్వారా మానసిక భారాన్ని తగ్గించుకోవచ్చు. గృహంలో కొన్ని కార్యకలాపాలు ప్లాన్ చేయొచ్చు. వైవాహిక జీవితంలో ఖర్చులు జరిగే అవకాశం ఉంది. ప్రేమ జీవితంలో ఉత్సాహం తగ్గొచ్చు. షేర్ మార్కెట్లో డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు అక్కడ లాభ సంకేతమే ఉంది. కానీ కొంచెం జాగ్రత్త. ఏదైనా ప్రయత్నం జాగ్రత్తగానే జరగాలి. వివాహిత జంటలు కలిసి కొత్త వ్యాపారాన్ని ప్లాన్ చేయొచ్చు. సీనియర్ల పట్ల మంచి ప్రవర్తన కొనసాగించండి. ఈ రోజు ఎవ్వరితోనూ ఎక్కువగా వాదనకు దిగవద్దు. వాహన నిర్వహణకు సంబంధించి పెద్ద ఖర్చు కూడా ఉండొచ్చు. వ్యాపార స్థలంలో మీరు జాగ్రత్తగా ఉండండి. పర్యవేక్షణలో అన్ని పనులు పూర్తి చేయండి. సామర్థ్యానికి అనుగుణంగా మంచి ఫలితాలు పొందుకుంటారు. కమిషన్ మొదలైన సంబంధిత వ్యాపారాల్లో జాగ్రత్త. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర సమన్వయం కారణంగా ఇంట్లో ప్రేమపూర్వక వాతావరణం ఉంటుంది.
ప్రేమ సంబంధాలు, వివాహానికి సంబంధించిన ప్రణాళికలు కుటుంబ సభ్యుల సమ్మతితో ఉంటాయి. మొత్తానికి హెచ్చు తగ్గులతోనే ఉంటుంది. ముఖ్యంగా మీరు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గొడవలకు దూరం దూరం. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్త. ప్రమాదం జరిగే సూచన కనిపిస్తుంది. గాయాల పాలు కూడా కావచ్చు. వాహనాన్ని నడిపేటప్పుడు ఇతర ఆలోచనలు ఆలోచించొద్దు. భగవన్నామస్మరణ చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది. కొన్ని సమస్యలు కూడా ఎదురు కావచ్చు. ఏదీ భూతద్దంలో పెట్టి చూడొద్దు. నిత్యం శివారాధన చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.